ఇండస్ట్రీలకు రెడ్ కార్పెట్. ఇప్పుడు రేవంత్ రెడ్డి పోయి అమెరికాలో కూకొని మాట్లాడితే మనకు పెట్టుబడులు వస్తాయి. బా, ట్రంప్కో లేకపోతే పుతిన్కో బరాక్ ఒబామాకో వీళ్ళందరికీ దోస్త్ కదా. ఏ దోస్త్, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే దోస్త్ అని చెప్పనీకి పోతున్నావా? ఏం భాష వస్తుందని? సీఎం అమెరికా టూర్ తర్వాత కేబినెట్ విస్తాను. అవును, అక్కడ బ్యాగులు మారినాక ఇక్కడ అవుతుంది, అప్పటిదాకా ఎందుకు అవుతుంది? ఇది కాకావారు కేకా వార్తలే కదా. ఇదే చెప్పలే, కాకా వార్తలే ఇవి. ఇక చూడుర్రి ఇంకేమున్నది. కమర్షియల్ ట్యాక్స్ కమిషనర్ టీకే శ్రీ దేవి బదిలీ అట, ఎస్సీ డెవలప్మెంట్ కమిషనర్గా నియామకం. పల్లెలకు డెంగ్యూ పంజా అంటూ కూడా మరో అంశాన్ని చూస్తున్నాం. ఇక ప్రాణాలకు తెగించి ఆరుగురిని కాపాడిర్రు అంటూ కూడా ఇంకో అంశానికి సంబంధించి చూస్తున్నాం. పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు అంటూ కూడా చూడొచ్చు. మళ్ళొక్కసారి ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య మరొకసారి అలాంటి వాతావరణం అయితే చోటు చేసుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక లీలల పేపర్లో ఏముంది? లీలల పేపర్లో ఆంధ్రప్రదేశ్ వార్తలే ఎక్కువ కనబడతాయి. ఇలా నాగార్జున సాగర్ ఒకటి వేసిండు, తర్వాత ఆయన రాతలు ఒకటి వేసుకున్నాడు. ఎల్ఆర్ఎస్ ఇక ఆగదు అంటూ కూడా ఇంకో అంశం. ఎందుకంటే రెవెన్యూ శాఖ మంత్రి ఎందుకు ఇచ్చిర్రు అనేది మీ ముఖ్యమంత్రి చెప్పిండు. నేనేమంటున్నా అంటే YRTV Telugu news channel మీరు ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకు సబ్స్క్రైబ్ చేయాలి అంటే పూర్తి స్థాయిలో సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, ప్రతి ఒక్కరికి కూడా షేర్ వేరి. వాస్తవాల ప్రతి దృశ్యం తెలంగాణ వ్యాప్తంగా కూడా అందరికీ తెలవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇగో ఇక్కడ లైక్ చేయాలి అన్న, లైక్ చేయరి. ఇక్కడ లైవ్ చూసేటోళ్ళు అందరూ ఇగో ఇక్కడ లైక్ చేయాలి, ఖచ్చితంగా లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి.